సైకిల్ కు పంచర్లు వేసుకునే మొఖాపోడా? అల్లు అర్జున్ నాగబాబుపై సంచలన ట్వీట్. అల్లు అర్జున్ పుష్పతో పాన్ ఇండియా హీరో అయిపోయాడు. ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించాడు. తగ్గేదే లే అంటూ స్టార్స్ను సైతం తనను ఫాలో అయ్యేలా చేశాడు. త్వరలో సెకండ్ పార్ట్తో ఎంటర్టైన్మెంట్ ఇచ్చేందుకు సిద్ధం అవుతున్నాడు. ఈ క్రమంలోనే రిలీజ్ అయిన ఫస్ట్ సింగిల్ ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే ఏపీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేయడాన్ని పవన్ కళ్యాణ్ ఫాలోవర్స్ తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా నాగబాబు దీనిపై ట్వీట్ కూడా చేశారు. పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచినట్లు పోస్ట్ పెట్టాడు. మనతో ఉంటే పగోడికి సాయం చేసేవాడు కూడా పగోడితో సమానమే. పగోడితో కలిసున్నా మన కోసం పనిచేసేవాడు మనోడే అంటూ నాగబాబు చేసిన ట్వీట్ సంచలనంగా మారిన విషయం తెలిసిందే. అయితే దీనిపై ఈసీ కూడా రియాక్ట్ అయినట్లు తెలుస్తుంది. అయితే ఇది ఇండైరెక్ట్గా బన్నీనే అన్నట్లుగా నెట్టింట చర్చ జరిగింది. ఈ క్రమంలో ఈ ట్వీట్కు అల్లు అర్జున్ రిప్లై ఇచ్చినట్లుగా ఓ పోస్ట్ వైరల్ అవుతుంది. అల్లు రామలింగయ్య లేకపోతే నాగబాబు బాపట్ల పోస్టాఫీస్ ముందున్న సైకిల్ షాపులో పంచర్లు వేసుకునేటోడు అన్నట్లు ఉన్న పోస్ట్ ట్రెండింగ్లోకి వచ్చింది. అయితే ఈ పోస్ట్ బన్నీ పెట్టలేదని, ఆయన అకౌంట్ హ్యాక్ అయిందని కొందరంటుంటే అలా కావాలనే డిజైన్ చేశారని మరికొందరు చెబుతున్నారు. మొత్తానికి ఈ పోస్ట్ రాజకీయంగా రచ్చ లేపుతోంది. అయితే అల్లు రామలింగయ్యకు పేరు తీసుకొచ్చిందే మెగాస్టార్ అని మెగా అభిమానులు ఫైర్ అవుతున్నారు. మెగాస్టార్ లేకపోతే అల్లు అరవింద్ ఎక్కడ, అల్లు రామలింగయ్య ఎక్కడ అని ప్రశ్నిస్తున్నారు అల్లు మెగా అభిమానులు.